నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlog. ఈరోజు మేము Decathlon వెళ్తున్నాము. ఎందుకంటే మా అబ్బాయి క్యారమ్ బోర్డు కొందాము అని చెప్పి వెళ్తున్నాము. Decathlon వెళ్ళాక మేము క్యారమ్ బోర్డు కొన్నామా లేదా ఇంకేం కొన్నాము అనేది చూడండి. డెకత్లాన్కి అయితే వెళ్ళిపోయాము. కార్ పార్కింగ్ చేసే చోట మనము ఎప్పుడైనా నెంబర్ మిస్ అవుతుంటుంది కదా, అందరూ మర్చిపోతుంటారు చాలామంది, అందరు కాదండి కొంతమంది మర్చిపోతుంటారు కదా. అందుకని మేము ఇలా అయితే ఎప్పటికీ ఒక ఫోటో అయితే తీస్తూ ఉంటాను. ఈసారి వీడియో తీసాను, ఎందుకంటే ఒకవేళ మర్చిపోయిన మాటలు పడి వెళ్ళిపోతుంటాం కదా, కార్ పార్కింగ్ చేసి అలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంటాం కదా, అందుకని చెప్పి నేను వీడియో తీశాను. ఇప్పుడు ఎక్కడికి వెళ్దామా అని చెప్పి ఆలోచిస్తున్నాడు మా అబ్బాయి. అన్నీ చూస్తున్నాడు ఏ ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయా అని. ఫన్ జోన్కి వెళ్దామని చెప్పి నన్ను అడుగుతున్నాడు. అక్కడ ఏం ఆడను అని చెప్పి అన్నట్టుగానే ఏం ఆడకుండా జస్ట్ చూసి వచ్చేసాడు. ఫన్ జోన్ అంటే ఊరికి డబ్బులు వేస్ట్ తప్ప అక్కడ ఏం ఉండదు. అక్కడ నుంచి ఇక మేము Decathlon వెళ్ళిపోతున్నాము. Decathlon అంటే చాలు పిల్లలు అక్కడ ఉన్న స్పోర్ట్స్ సంబంధించిన ఏవి వదిలిపెట్టరు, అన్నీ చూస్తూ వస్తూనే ఉంటారు.
రండి సార్. వద్దు, తర్వాత అన్ని చూసి వచ్చి తర్వాత
అది కావాలి ఇది కావాలని అడుగుతూనే ఉంటారు వెళ్ళినప్పటి నుంచి.
అది ఎవరైనా అర్రే
అలాగే మా అబ్బాయి కూడా అలాగే చేస్తున్నాడు, అన్నీ చూస్తున్నాడు.
పడతావు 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 రా.
కొన్ని కావాలంటారు పిల్లలు, అడుగుతారు కానీ అన్నీ తీయించలేం కదా మనము. ఇది మాత్రం చాలా బాగుందండి. హాల్ పెద్దగా ఉండి లేదంటే ఓపెన్ ప్లేస్ ఎక్కడైనా ఉండి ఇంట్లో మాత్రం ఉంటే టెర్రస్ మీద కానీ పెంట్ హౌస్లో ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది.
నువ్వు అటు వెళ్ళి అలా తగలకుండా చూసుకోవాలి.
చక్కగా ఆడుకోవచ్చు, ఒక్కరున్నా ఇద్దరున్నా బాగా ఆడుకోవచ్చు.
నువ్వు
ఇదైతే మేమైతే తీసుకోలేదు కానీ బాగుంది. ఇక్కడే కొద్దిసేపు ఆడాడు బాగా.
ఒక చోటు నడమంటే చుట్టూ రౌండ్ తిరుగుతున్నావు ఏంట్రా నాన్నలు? ఓ కొండలు ఇంక అయిపోయింది దా. తగులుతుంది తగులుతుంది.
అన్నీ అలా చూస్తూ ఆడుతూ వస్తున్నాడు. ఇంకా సైకిల్ దగ్గరికి వచ్చేసరికి సైకిల్ తొక్కకుండా అయితే డెకత్లాన్లో ఆల్మోస్ట్ ఎవరు ఉండరు అనుకుంటాను. ప్రతి ఒక్కరు సైకిల్ తొక్కి అక్కడ ట్రై చేసి అక్కడ పెడుతూ ఉంటారు, కొన్నా కొనకపోయినా. మా అబ్బాయి కూడా అలాగే ఒకసారి ట్రై చేసి అక్కడ పెట్టేశాడు. Decathlon అంటే మా హస్బెండ్ మాత్రం Decathlon ఎక్కువ టీ షర్ట్స్ ఎక్కువ కొంటూ ఉంటారండి. అలాగే ఇక్కడ కూడా చూస్తున్నారు టీ షర్ట్స్. ఇక ఇక్కడ వచ్చేసి ఇంకా మా అబ్బాయి స్పెట్స్ చూస్తున్నాడు. ఇవి ఫ్యాషన్ అంటే ఇవి కావాలి అన్నాడు, కానీ అవి లుక్ బాగాలేవు నాన్న వద్దు అని చెప్పి అవి పక్కన పెట్టేసి వెరైటీ తీసుకున్నాడు.
ఫేస్ బాగా బాగా పెట్టు స్మైల్. బాగాలే చూపించు. అవి పెట్టుకున్నప్పుడు వీడియో తీయలే నేను.
ఫస్ట్ చూసిన స్పెట్స్ ఏమో అది 1500 2000 ఉంది.
రా.
ఇప్పుడు ఇది ఏదైతే తీసుకున్నాడు ఇవి బాగున్నాయి, కాకపోతే వీడియో తీయలేదు నేను. 600 పడ్డాయి ఇవి.
ఈరోజు వాళ్ళ నాన్న బర్త్డే అనమాట, అందుకే టీ షర్ట్ వేసుకున్నాడు, హ్యాపీ బర్త్డే డాడీ అని అది చూపిస్తున్నాడు. బర్త్డే కాబట్టి ఒక గిఫ్ట్ తీద్దామని చెప్పి వెళ్ళాము మేము. ఇంకా అక్కడి నుంచి అన్ని చూసుకుంటూ వెళ్తున్నాము. క్యారమ్ బోర్డ్ అన్నాను కదా, క్యారమ్ బోర్డ్ చూసాను, వీడియో తీయలేదు. చాలా బాగున్నాయండి క్యారమ్ బోర్డ్స్ అయితే మాత్రం. 7,500 ఉంది మేము చూసింది అయితే. ఇప్పుడే తీసుకుంటే అదేమైనా పాడైపోతుందేమో అని చెప్పి మేము తీసుకోలేదు.
ఇప్పుడు కరెక్ట్గా ఏనా?
నెక్స్ట్ డిసెంబర్లో అబ్బాయిది బర్త్డే ఉంది, అప్పుడు కానీ నెక్స్ట్ ఇయర్ కానీ తీసుకుందామని చెప్పి వచ్చేసాము. ఈ గేమ్ కూడా చాలా బాగుందండి, పిల్లలు ఇంట్లో పెట్టుకొని ఆడుకోవచ్చు, సింగిల్గా ఉన్న వాళ్ళు కూడా బాగా ఆడుకోవచ్చు అది.
కదా.
మేము ఇప్పుడేమో పైకి వెళ్ళిపోతున్నాము. పైకి వెళ్ళిపోయి జస్ట్ చూసాము అక్కడ, అంతే ఏం తీసుకోలేదు.
ఉన్నారో లేదో చూడు నాన్న.
పైకి వెళ్ళి అలా కూర్చొని మా అబ్బాయి అయితే చాలా బాగా రిలాక్స్ అవుతున్నాడు. ఇంకా వెళ్ళిపోతున్నాము. కాకపోతే కార్ పార్కింగ్ దగ్గర వచ్చేసి బిల్ చూపించాలి కదా, కొనకపోతే కన్నా కార్ పార్కింగ్కి డబ్బులు కట్టాలి. కొన్న తర్వాత బిల్లు చూపిస్తే పార్కింగ్ ఏమి ఉండదు కదా డబ్బులు. ఆ పార్కింగ్లో అది బిల్లు చూపించేసి వెళ్ళిపోతున్నాము. అక్కడ తీసుకున్న స్పెట్స్ వెంటనే కార్ ఎక్కగానే పెట్టేసుకున్నాడు. నాకు బాగున్నాయి, బాగా నచ్చాయి, ఇప్పుడు ఇదే ఫ్యాషన్ అంటూ చూపిస్తున్నాడు. అక్కడి నుంచి శరత్ సిటీ మాల్కి వెళ్ళాము. అక్కడ ఏం కొన్నామనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. మీకు ఈ వీడియో నచ్చితే కన్నా please like, share and subscribe. Thank you all.